ఫ్రీగా ఈ సంస్థలే ఇచ్చినాయి.
ఆహా! హ్మ్.
వాటికి ఇచ్చినటువంటి డబ్బులు అంటూ అంటే వాటికి ఇసుక ఫ్రీగా ఇవ్వడం వల్ల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మేము విలువైనటువంటి ఇసుకని ఫ్రీగా ఇచ్చాము.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ఎనిమిది వందల కోట్ల రూపాయలు మేము మీకు కట్టమని చెప్పి వీళ్ళకి ఏడాదికి ఏడు వందల యాభై కోట్లు కట్టాలి కదా, అందులో అది తగ్గించుకుని ఇచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
దాన్ని వెంకటరెడ్డి అనుమతించారు.
హ్మ్.
ఇది చట్ట ప్రకారం అయితే నేరం కాదు.
అది. ఓకే.
ఎందుకని?
హ్మ్.
ఇసుక గవర్నమెంట్ ఫ్రీగా వాళ్ళకిస్తానంది కానీ ఈ సదరు ఏజెన్సీని ఫ్రీగా ఇవ్వమని చెప్పలేదుగా.
అవును. అంతే కదా! హ్మ్.
ఏజెన్సీ ఫ్రీగా ఇవ్వదు కదా,
అవునండి. అవును. హ్మ్.
వాళ్ళు డబ్బులకే అమ్ముకుంటారు. ఈ ప్రభుత్వానికి అమ్మినట్టు.
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
ప్రభుత్వం దగ్గర నుంచి డబ్బులు రిటర్న్ తీసుకోకుండా తగ్గించి ఇచ్చారు బిల్లులు, అడ్జస్ట్మెంట్ అంతే కదా.
హ్మ్. హుహు. హ్మ్. అవును. అవును.
అప్పుడు అది క్రైమ్ అవ్వదు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇందులో తేల్చాల్సింది ఏంటంటే గనుల్లో డబ్బులు తినడు, ఇసుకలో డబ్బులు తినడు, పత్తిత్తులు అని చెప్తే నమ్మేవాడు ఎవడు లేడు.
ఎ ఎవరు అతిథులు కాదా?
ఏ ప్రభుత్వం వచ్చినా ఇదివరకు ఇసుక ఫ్రీ అంటే మనం డబ్బులు పెట్టామా లేదా?
హ్మ్.
అప్పుడు మరి ఎవరో తిని ఉండాల్సిందే కదా మధ్యలో.
అవును.
ఇప్పుడు ఇవాళ ఇసుక ఫ్రీ అంటున్నారు, డబ్బులు పెట్టినా కొంటున్నారు కదా, ఇంతకుముందు కంటే రేట్ ఎక్కువైంది కదా, మరి ఇప్పుడు ఎవరు తింటున్నట్టు?
అంతే కదా! హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంతే కదా! అవును. హ్మ్. హ్మ్.
అదే అంటే కిందోడు తిన్నాడు అన్నారు అనుకోండి, అప్పుడు కూడా కిందోడే తిన్నట్టు కదా.
అవును. అంతే కదా! అవును. హ్మ్.
అప్పుడు పయ్యోడికి వెళ్ళింది అనుకోండి ప్యాలెస్కి, ఇప్పుడు వెళ్ళినట్టే కదా బేసిక్గా.
అవును. హ్మ్. అవును. హ్మ్.